ప్రజా సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తారని మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. ఉండవల్లి నివాసంలో పదమూడవ రోజు ప్రజా దర్బార్ నిర్వహించారు. మంగళగిరి నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలోని అనేక ప్రాంతాల ప్రజలు మంత్రిని కలిసి సమస్యలు నివేదించారు. గత ప్రభుత్వం డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పోస్టుల కోసం నిర్వహించిన ప్రిలిమినరీ పరీక్ష తప్పుల తడకగా ఉండటంతో తీవ్రంగా నష్టపోయామని, న్యాయం చేయాలని ప్రభుత్వ ఉపాధ్యాయులు విజ్ఞప్తి చేశారు. విజయవాడ అంబేద్కర్ స్టడీ సర్కిల్ నిర్వహిస్తున్న గ్రూప్ టూ మెయిన్స్ శిక్షణా తరగతులను మరో మూడు నెలలు పొడిగించాలని విద్యార్థులు కోరారు. ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ఇతర ఇబ్బందులతో వివిధ ప్రాంతాల ప్రజలు విజ్ఞాపనలు అందజేశారు.
బాబుకి గత ఆరు నెలల నుంచి మేము ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నాం. మా ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు మేకలు, గొర్రెలు అధికంగా పెంచి వాటి విసర్జన వల్ల బాబుకి బ్రెయిన్కి ఇన్ఫెక్షన్ అయ్యి కంటికి, బ్రెయిన్కి, చెవికి చాలా ఇబ్బంది పడ్డాం సార్. ఆరు నెలల నుంచి మా పంచాయతీ పరిధిలో ఎన్నిసార్లు తిరిగినా కానీ, పంచాయతీ అధికారులు ఈవో గారికి చెప్పినా కానీ ఇదిగో చూస్తాం అదిగో చూస్తాం అని పది పదకొండు రోజులు టైం అడుగుతున్నారు. ప్రతిసారి కాలం వెళ్ళబుచ్చుతున్నారు. ఇలా అనేక మార్లు జరిగింది. ఇంకా అక్కడ పని అవదని తెలుసుకొని మా ఊర్లో పెద్దలు చెప్పిన సలహా మేరకు నారా లోకేష్ బాబు గారిని కలవటానికి వచ్చి బాబు ఆరోగ్య పరిస్థితి, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల గురించి వివరించి బాబు గారికి తెలియజేశాం. లోకేష్ బాబు గారికి, సార్ బాబు ఆరోగ్యం కానీ పరిసర ప్రాంతాల గురించి కానీ తగు చర్య నేను తీసుకుంటానని మాకు నమ్మకంగా చెప్పారు. మా బాబుకి జనవరి ఇరవై ఏడో తారీఖున ఎయిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేశామండి. బాబుకి లెఫ్ట్ రైట్ సైడ్ బ్రెయిన్, చెవు, కన్ను ఇన్ఫెక్షన్ అయినాయండి. దానికి కారణం కనుక్కుంటే మీ ఇంట్లో పెంపుడు జంతువులు ఏమైనా పెంచుతున్నారా అని అడిగారు. లేదని చెప్పాను. చుట్టుపక్కల వాతావరణం అడిగి తెలుసుకున్నారు డాక్టర్లు. ఇలా గొర్రెలు, మేకలు విసర్జన పదార్థాల వల్ల ఇన్ఫెక్షన్ తొందరగా ఎఫెక్ట్ అయిందని, వాటిని సాధ్యమైనంత వరకు ఇంట్లో కానీ ఇంటి చుట్టుపక్కల కానీ శుభ్రంగా ఉంచుకోమని చెప్తున్నారు.